హాయ్ అమిగోస్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో మనం మౌత్ స్మెల్ గురించి మాట్లాడుకుందాం. సో నోరు తెరవగానే బ్యాడ్ స్మెల్ రావడం, మాట్లాడుతున్నప్పుడు బ్యాడ్ స్మెల్ రావడం, ఇలా చాలా మందిలో మనం అబ్జర్వ్ చేసే ఉంటాం. సో మనం ఏమనుకుంటామంటే సరిగా బ్రష్ చేసి ఉండట్లేదు కావచ్చు వాళ్ళు, లేదంటే నాలుక సరిగా క్లీన్ చేసుకోలేదు కావచ్చు, అందుకే బ్యాడ్ స్మెల్ వస్తుంది అని. సో దానికి వెనక చాలా కారణాలు ఉన్నాయి. అలా బ్యాడ్ స్మెల్ రావడానికి వెనక చాలా కారణాలు ఉన్నాయి. అండ్ అఫ్ కోర్స్ మీరు అనుకునే కారణం కూడా ఉంది. సో ఇలా దాని వెనుక ఉన్న కారణాలు ఏంటి, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి ఆ ఇష్యూని, అండ్ దాని నుంచి ఎలా మనం బయటపడాలి అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. దానికన్నా ముందు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో that నాకు మోటివేటింగ్గా ఉంటుంది ఇంకొన్ని వీడియోస్ చేయడానికి. లేట్ చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. సో మౌత్ నుంచి స్మెల్ రావడం, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. Because లోపల మనకి ఏంటంటే మౌత్లో కొన్ని రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. ఆ బ్యాక్టీరియాస్ ఏంటి అంటే మనకి ఒక టైప్ ఆఫ్ గ్యాస్ని రిలీజ్ చేస్తుంటాయి. సో ఆ గ్యాస్ రిలీజ్ చేయడం వల్ల మనకి స్మెల్ అనేది వస్తుంటుంది అనమాట. సో మౌత్ నుంచి బ్యాడ్ స్మెల్ రావడాన్ని మనం ఏమంటాము అంటే హెలిటోసిస్ అని అంటాం అనమాట. సో ఈ హెలిటోసిస్ కండిషన్ అనేది చాలా రకాలుగా ఉన్నాయి అండ్ దీని వెనక చాలా కారణాలు ఉన్నాయి. సో ఒక్కొక్కటి మనం డీటెయిల్గా చూద్దాము, ఒక్కొక్క దాని గురించి మనం వెళ్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి బ్రష్ సరిగ్గా చేయకపోవడం. సో మనం బ్రష్ అనేది సరిగ్గా చేయకపోవడం వల్ల మనం నా నైట్ తిన్న ఫుడ్ కానీ, లేదంటే ఎప్పుడు తిన్నా కూడా ఫుడ్ అది పళ్ళలో ఇరుక్కుపోయి అది పాడైపోయి బ్యాక్టీరియా దాన్ని ఫర్మెంట్ చేసి దాని నుంచి కొన్ని టైప్స్ ఆఫ్ గ్యాసెస్ రిలీజ్ చేస్తాయన్నమాట. సో that మనకేంటి అంటే బ్యాడ్ స్మెల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది మౌత్లో నుంచి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి నాలుక సరిగా క్లీన్ చేసుకోకపోవడం. సో మన నాలుక మీద ప్లాక్ ఉంటుంది. సో బ్యాక్టీరియా అనేది ఒక పొరలాగా ఫామ్ అయి ఉంటుంది అనమాట. సో ఆ పొరని మనం ఏం చేయాలి అంటే బ్రష్ చేయగానే దాన్ని క్లీన్ చేయాలి, క్లియర్ చేయాలి. సో మనం ఏంటి అంటే బద్ధకం ఎక్కువైపోయి ఆర్ సమ్ అదర్ రీజన్స్ వల్ల దాన్ని క్లీన్ చేయము. సో ఆ నాలుక మీద ప్లాక్ అంతే ఉండిపోవడం వల్ల దాని నుంచి మనకి బ్యాడ్ గ్యాసెస్ రిలీజ్ అయ్యి మౌత్ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందన్నమాట. యూజువల్గా మౌత్లో కొన్ని టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియా అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియా ఎలా పెరుగుతుంది అంటే మన మౌత్లో మనం అన్నం తిన్న తర్వాత, లేదంటే మనం ఏ ఫుడ్ తీసుకున్న తర్వాత ఒక థిన్ లేయర్ లాగా బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి అది ఏం చేస్తుంది అంటే బ్యాడ్ గ్యాసెస్ని రిలీజ్ చేస్తుంది. సో ఆ బ్యాడ్ గ్యాసెసే బ్యాడ్ స్మెల్ అనమాట. సో ఇలా మనకి ఉన్నాయి. అండ్ కొన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి బ్యాడ్ స్మెల్ వస్తుంది. కొన్ని అవర్స్ వరకు బ్యాడ్ స్మెల్ ఉంటుంది అనమాట. ఉల్లిపాయ కానీ, ఎల్లిపాయ కానీ, లేదంటే బాగా మసాలా ఐటమ్స్ తిన్నా కూడా మన మౌత్ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఆనియన్స్ వల్ల మనకు అది ఆ ఇష్యూ వస్తుంది. ఎందుకంటే ఆనియన్స్లో కానీ గార్లిక్లో కానీ మనకి సల్ఫర్ ఎక్కువగా ఉంటుంది. సో ఆ కారణంగా మనకి ఈ బ్యాక్టీరియా సల్ఫర్ని యూజ్ చేసుకొని కొన్ని టైప్స్ ఆఫ్ గ్యాసెస్ రిలీజ్ చేసి ఆ గ్యాసెసే బ్యాడ్ స్మెల్ లాగా మనకు వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటి అంటే యూజువల్లీ మన మౌత్‌ని ఎప్పుడు వెట్‌గా ఉంచుకోవాలి. సో, మన మౌత్‌లో ఎప్పుడు సలైవా ఉండాలి. లాలాజలం అంటారు. సో, ఆ లాలాజలం ఎప్పుడు ఉండడం వల్ల మన మౌత్ అనేది ఆహ్, వెట్‌గా ఉంటుందనమాట. ఎప్పుడైతే మన నోరులో లాలాజలం ఉమ్మేస్తుంటారు కొంతమంది, ఉమ్ము రాగానే ఉ- ఉమ్ముతారు బయటికి. సో, అలా చేయకూడదు. ఎందుకంటే మన నోరు ఎప్పుడూ వెట్‌గానే ఉండాలి. సో, ఒకవేళ వెట్‌గా లేకపోతే ఏంటి అంటే అక్కడ బ్యాడ్ స్మెల్ రావడానికి డ్రైగా అవుతూ ఉంటుంది. నోరంతా డ్రైగా అయిపోయి బ్యాడ్ స్మెల్ రావడానికి అదొక ఛాన్స్ అనమాట. స్మోక్ ఇంకా డ్రింక్ చేసేవాళ్ళు. యూజువల్లీ స్మోక్ ఇంకా డ్రింక్ చేసేవాళ్ళు ఏంటంటే ఆహ్, వాళ్ళకి బ్యాక్టీరియా అనేది చాలా ఎక్కువగా గ్రోత్ ఉంటుంది మౌత్‌లో. సో that వాళ్ళ దగ్గరికెళ్ళినా కూడా మనకు బ్యాడ్ స్మెల్ వస్తుంది. సో, వాళ్ళ మౌత్ నుంచి ఎప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూనే ఉంటుంది. Because వాళ్ళు స్మోక్ చేయడం, డ్రింక్ చేయడం వల్ల బ్యాక్టీరియల్ గ్రోత్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల మనకి ఆ బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందన్నమాట. పర్టిక్యులర్ రీజన్స్ వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లమ్ అనేది వస్తుంది. సో, ఆ పర్టిక్యులర్ రీజన్స్ ఏంటి అంటే డైజెషన్ ఇష్యూస్, స్టొమక్‌లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా అసిడిటీ గానీ, గ్యాస్ గానీ, అల్సర్ గానీ ఏదున్నా కూడా మనకి డైజెషన్ ఈ డైజెషన్ ఇష్యూస్ కూడా ఈ నాలుగిట్లో ఏ ప్రాబ్లమ్ ఉన్నా కూడా మన మౌత్ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి టూత్ ఇష్యూస్. సో, ఈ టూత్ ఇష్యూస్‌లో ఏం జరుగుతుంది అంటే మనకి యూజువల్లీ పళ్ళు ఉంటాయి కదా! పళ్ళు పుచ్చిపోవడం వల్ల కూడా బ్యాడ్ స్మెల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఆహ్, మనకి పళ్ళల్లో ఏదైనా ఫుడ్ ఇరుక్కున్నా కూడా నెక్స్ట్ డే వరకు అది సరిగ్గా బ్రష్ చేయకపోతే స్మెల్ వస్తుంటుంది. సో, ఈ రెండు కాకుండా మనకి గమ్స్ ఇష్యూస్ కానీ, నోరు పూత పూసినప్పుడు, లేదంటే మనకి ఎర్రగా అయిపోయి ఉంటది కదా! మౌత్ అంతా మౌస్ మౌత్ అల్సర్స్ వచ్చేసి. సో, ఆ కండిషన్‌లో కూడా మనకి బ్యాడ్ స్మెల్ అనేది ఉంటుందన్నమాట. సో, ఈ అన్ని కారణాల వల్ల మనకేంటి అంటే నోరు నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చే కాజెస్ ఉన్నాయి. సో, మనం ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి అంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి మనం ప్రాపర్‌గా బ్రష్ చేసుకోవాలి. So, daily two times brush చేసుకోవాలి. At the same time ఆహ్, సెకండ్ వన్ వచ్చేసి నాలుకని టంగ్ క్లీనర్‌తో క్లీన్ చేసుకోవాలి. సో, దానివల్ల ఏంటంటే ప్లాక్ అనేది అక్కడ ఉన్నది రిమూవ్ అయిపోతుందన్నమాట. సో that మనకి అక్కడున్న బ్యాక్టీరియా ఎళ్ళిపోవడం వల్ల మౌత్ ఫ్రెష్‌గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మౌత్ ఫ్రెషనర్స్ ఉంటాయి. సో, లిక్విడ్ ఫార్మ్‌లో దొరికితే ఆ మౌత్ ఫ్రెషనర్స్‌ని గార్గిల్ చేసి ఉమ్మేస్తే చాలా బెస్ట్. సో, మీకు బ్యాక్టీరియా ఆహ్, పర్సెంటేజ్ అనేది మౌత్‌లో ఉండింది తగ్గిపోతుంది. అండ్ నోరు ఎప్పుడు వెట్‌గా ఉంచడానికి ట్రై చేయండి. ఉమ్ము ఉయ్యకండి. సో, ఉమ్మి వేయడానికి ఆహ్, ఉమ్మి వేయడంని అవాయిడ్ చేసేయండి. సో that మీకేంటంటే నోరు ఎప్పుడూ వెట్‌గా ఉంటుంది. దాని నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అండ్ కొంతమంది ఏంటి అంటే ఎక్కువసేపు నోరు మూసుకొని ఉండేవాళ్ళు ఉంటారనమాట. లైక్ మాట్లాడకుండా గానీ వాళ్ళకి సిట్యుయేషన్స్ కుదరవు మాట్లాడడానికి. సో, అలాంటి వాళ్ళు ఏం చేస్తూ ఉండండంటే ఎక్కువగా వాటర్ తీసుకుంటూ ఉండండి. నోరు ఓపెన్ చేయలేనప్పుడు నోరు మాత్రం తడుపుతూ ఉండండి. సో, వాటర్ తాగుతూ ఉండడం వల్ల కూడా మీకు బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఎక్కువసేపు నోరు మూసి కాసే ఆహ్, ఒక్కసారి అలా మౌత్ ఓపెన్ చేస్తే మీకు బ్యాడ్ స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మీరు నిద్రపోతుంటారు కదా! సో, ఎక్కువ సేపు నిద్రపోయినా కూడా మన మౌత్ నుంచి బ్యాడ్ స్మెల్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో, ఎక్కువ సేపు నోరు మూసుకొని ఉండడం వల్ల ఏంటంటే బాక్టీరియల్ గ్రోత్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. సో, బాక్టీరియల్ గ్రోత్ పెరిగి దాని నుంచి మనకి బ్యాడ్ గ్యాసెస్ రిలీజ్ అయ్యి అలా బ్యాడ్ స్మెల్ వస్తుందనమాట. సో, ఎక్కువసేపు నిద్రపోయినా వస్తుంది. అది కాసేపు అయితే పోతుంది. లైక్ కొన్ని వాటర్ తాగి మౌత్ పుక్కిలించేసినట్టయితే మీకు ఆ స్మెల్ రాదు. సో, ఇలాంటి ప్రికాషన్స్‌ని ఫాలో అవ్వండి. ఇంకా మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా మనకి ఈ ప్రాబ్లమ్ అబ్జర్వ్ మనం ఈ ప్రాబ్లమ్ అబ్జర్వ్ చేయొచ్చు వాళ్ళలో కూడా. సో, మేజర్ ప్రాబ్లమ్స్ ఏముంటాయి అంటే లివర్ ఇష్యూస్ కానీ, కిడ్నీ ఇష్యూస్ కానీ, లేదంటే సైనస్ ఇష్యూస్ కానీ, ఆహ్, షుగర్ గానీ. సో, ఈ ప్రాబ్లమ్స్ ఈ ఫోర్ కైండ్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళలో కూడా అప్పుడప్పుడు లేదంటే కొంతమందిలో మనం ఫ్రీక్వెంట్‌గా కూడా ఈ ప్రాబ్లమ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. మౌత్ ఓపెన్ చేయగానే బ్యాడ్ స్మెల్ రావడం. సో, ఇలాంటి కండిషన్స్ అన్ని ఆహ్, ఇలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా ఉంటాయి. సో, మనం ఏం చేయాలి అంటే జాగ్రత్తగా మన మౌత్‌ని వాష్ చేసుకుంటూ ఉండాలి. సో, మనం ఎక్కడికైనా ఎళ్ళినప్పుడు కూడా మనం నోరు తెరవగానే బ్యాడ్ స్మెల్ వచ్చింది అనుకోండి, మన మీద బ్యాడ్ ఇంప్రెషన్ ఉంటుంది. వీళ్ళు సరిగ్గా బ్రష్ చేయట్లేదు, సో, హైజీనిక్‌గా ఉండరు వీళ్ళు అని ఒక బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది. సో, మనకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళు అది పట్టించుకోరు కూడా. సో, అందుకని మీ నోరు ఎప్పుడు వెట్‌గా ఉండేలా చూసుకోండి. మౌత్ వాటర్ ఫ్రీక్వెంట్‌గా తాగుతూ ఉండండి. పుక్కిలించడానికి ట్రై చేయండి. సో, నోరు పుక్కిలించి వాటర్ తాగండి. సో that ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. బ్యాడ్ స్మెల్ అనేది చాలా తగ్గిపోతుంది. త్రీ టైప్స్ ఆఫ్ ఫుడ్స్ మానేయమని చెప్పాను కదా! ఆనియన్, గార్లిక్ అనేవి మీరు డైరెక్ట్‌గా తీసుకోకండి. It's like ఫుడ్‌లో వండుకొని తినే వాటిలో వేసుకోండి. కానీ పచ్చివి తినడానికి ట్రై చేయకండి. ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. సో, అప్పుడు ఏం చేయాలి అంటే మీరు ఆల్టర్‌నేట్‌గా ఆహ్, తులసి, లెమన్ జ్యూస్ లాంటివి తీసుకోండి. లీఫీ గ్రీన్ వెజిటబుల్స్, తులసి, జింజర్ ఇవన్నీ తీసుకుంటూ ఉంటే బ్యాడ్ స్మెల్ అనేది తగ్గిపోతుంది. ఒకవేళ మీకు వస్తున్నా కూడా, ఈ బ్యాడ్ స్మెల్ వస్తున్నా కూడా ఇవి తినండి, బ్యాడ్ స్మెల్ రాదు. సో, ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. So, thanks for watching. Thank you.